ఏసీబీ వలలో మరో అవినీతి అధికారి చిక్కాడు. పెద్దపల్లి జిల్లా నీటిపారుదల శాఖలో సహాయక ఇంజనీర్గా పనిచేస్తున్న నర్సింగరావు 20,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్ నుండి నర్సింగరావు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కాడు. సదరు కాంట్రాక్టర్ నుండి ఎస్ఆర్ఎస్పీ కాలువ పనుల బిల్లుల చెల్లింపు కోసం 20,000 డిమాండ్ చేసినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో రైడ్ చేయగా నడి రోడ్డుపై లంచం తీసుకుంటుండగా నరసింగరావు పట్టుబడ్డాడు. నరసింగరావును నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయానికి తరలించి విచారించి నిర్ధారణ చేశారు.
గొల్లపల్లి మండలం కాసాపూర్ గ్రామంలో టెండర్ ద్వారా 90,000 చిల్లర వర్క్ టెండర్ ద్వారా వచ్చింది. మాకు వర్క్ కంప్లీట్ చేసినాం. నీకు 90,000 రికార్డ్ చేయాలి, 35,000 రికార్డ్ చేస్తారు. 90,000 నాకు బిల్ వర్క్ కాదు, నేను 90,000 పని చేసేసానంటే మరి నీకు మొత్తం చేయాలంటే నాకు పైసలు ఇవ్వాలి. ఎంత ఇవ్వాలంటే ఫస్ట్ సగం ఇవ్వమన్నాడు. మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ ఇంకో చూడు అంటే 20,000 ఇవ్వాలి. ఇవాళ 20,000 ఇచ్చినాం. తీసుకున్నాడు. ఏసీబీ అధికారులు ఆశ్రయించు మా 18 తారీఖు రోజు చెప్పిండు తెమ్మని 20,000. ఇవాళ ఏసీబీ అధికారుల దగ్గరికి karimnagar పోయి వాళ్ళు వారి వెంట వచ్చి ఆఫీస్ కలెక్టరేట్ ఆపోజిట్లో కమాన్, కలెక్టరేట్ కమాన్ ఆపోజిట్లో టీ గార్డెన్ కాడ ఈ ఏసీబీ అధికారులు పట్టుబడ్డారు.
అంటే ఏసీబీ అధికారులను మీరు ఈ రోజే కలిసిరా, ఇంతకుముందు కలిసిరా?
18 తారీఖు ఇప్పుడు ఇక్కడికి ఇది ఆఫీస్కు 18 తారీఖు ఈ ఏఈ గారి దగ్గరికి వచ్చినాం. ఆ రోజు చెప్పిండు 20 లాస్ట్కి 20,000 ఇది ఇస్తే నీ పని అవుతుంది అన్నాడు. అదే రోజు పోయి ఏసీబీ అధికారులు karimnagar లో పోయి కలిసినాం. కలిస్తే సార్లు వారు బిజీగా ఉండే సార్లు. ఇవాళ మళ్ళీ పోయి ఏసీబీ అధికారులు మళ్ళీ పోయి కలిస్తే వారికి అమౌంట్ ఇస్తే వాళ్ళు అది అలా ఫార్వర్డ్ ప్రాసెస్ అని చెప్పారు. ఇది ఆయనకి వచ్చి ఆఫీస్లో టీ గార్డెన్ ముందర.